Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే మనకి అందరికి ఇష్టమైన ఆవకాయ అయితే చేస్తున్నానండి, కొత్త ఆవకాయ. ఇలాగైతే ట్రై చేసి చూడండి. చూడండి, మూడో రోజునైతే తీసి చూపిస్తున్నాను. ఆయిల్ అయితే మనకి ఎలా సెపరేట్ అయిందో ఒక గిన్నెలోకి అయితే తీసి తిరగమూత వేసుకోవాలి కదా. చాలా టేస్టీగా వచ్చిందండి. ఇది ఊరితే ఇంకా బాగుంటుంది. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. మన పర్ఫెక్ట్ కొలతలతో అయితే చేసి చూపించాను. ముక్కలను అయితే కొట్టించుకొచ్చారండి ఆవకాయ ముక్కల్ని. మనం పై పప్పులు ఉంటుందండి, అదైతే తీసి నీట్గా క్లాత్ అయితే తుడిచి పక్కన పెట్టుకోవాలి. ఆవపిండి అయితే జల్లించి పక్కన అయితే పెట్టుకున్నానండి. పచ్చికారం, ఒక ఆయిల్ ప్యాకెట్ అండి. వేరుశనగ నూనె అయితే వేసుకోవాలి. పల్లి ఆయిలు, పసుపు, మెంతులు, వెల్లుల్లిపాయలు, కల్లుప్పు అయితే నేను మిక్సీ పట్టుకున్నానండి. కొంచెం మిక్సీ పట్టుకుని జల్లించుకున్నాను. ఈ గిన్నెతో ఈ గిన్నెతో అయితే చూపిస్తాను కొలతలు వేసి. ఈ గిన్నెతో నాలుగు గిన్నెలు అయినాయండి. ముందుగానే కొలుచుకున్నాను నేను, మీకోసమని మళ్ళీ కొలుస్తున్నాను. నాలుగు గిన్నెలు అయితే అయినాయి ముక్కలు. నాలుగు గిన్నెలకి ఎంతెంత వేయాలో నేనైతే చూపిస్తాను. నాలుగు గిన్నెల ముక్కలు అయితే అయినాయండి. దీంతో లాస్ట్ ఇంకా ఆయిల్ తీసుకున్నానండి. ఒక అర కేజీ ఆయిల్లో అయితే మనం ఆయిల్ పసుపు కలుపుకోవాలి. ఒక స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను. ముక్కలు అయితే మనకి మెత్తబడకుండా ఉండాలంటే మనం ముందు ఆయిల్లో అయితే కొంచెం పసుపు అయితే వేసుకుని కలుపుకొని ముక్కల్లో కలుపుకోవాలి. అలాగైతే ముక్క అయితే సంవత్సరం పాటు నిలువ ఉంటుందండి, అస్సలు మెత్తబడదు. ఇలా ఒకసారి చేసి చూడండి తెలియకపోతే. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి ఫ్రెండ్స్. ముక్కలు అయితే వేసుకుంటున్నానండి. ఆయిల్ కొంచెం అయితే ఆయిల్ వేసుకుని ముక్కలన్నింటికి పట్టించాలండి. ఇవి పండినట్టే ఉన్నాయి కానీ చాలా పుల్లగా ఉన్నాయి. తీసుకొచ్చిన తర్వాత ఒక రోజంతా మన ఇంట్లోనే ఉండిపోయినాయండి. కట్ చేయించడానికి తీసుకెళ్ళలేదు, వర్షం వస్తుందనేసి పక్కన పెట్టి ఉండిచ్చేసాము, అందుకనే పండినట్టున్నాయి. కానీ చాలా పుల్లగా ఉన్నాయండి. అయినా సరే పెట్టేస్తున్నాను. పదహారు కాయలు అయితే పెడుతున్నానండి. పదహారు కాయలకైతే పచ్చడి బాగానే వచ్చింది. మొత్తం అన్నీ కలిపిన తర్వాత ఒక పక్కన అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడైతే మనం కొలతలు వేసుకుందాం. కారం అయితే కొలుస్తున్నానండి. ఒక గిన్నె కారం అయితే వేసుకుంటున్నానండి. నాలుగు గిన్నెలకైతే ఒక గిన్నె కారం అయితే వేసుకోవాలి. ఆవపిండి వేస్తున్నానండి. కొంచెం వెలుతుకైతే వేసుకున్నానండి ఆవపిండి. ఇలాగైతే వేసుకోవాలి. అంత ఎక్కువ వేసుకున్నా మనకి అంత టేస్ట్ అనిపించదు.
సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. కల్లుప్పు అండి. మనం మిక్సీ ఆడపెట్టుకున్నాం కదా పక్కనే. నేను తక్కువగానే వేసుకుంటున్నానండి సాల్టు. సరిపోకపోతే మళ్ళీ మూడో రోజున కలుపుకుంటాం కదా, అప్పుడైతే వేసుకుంటాను. ఇవన్నీ అయితే ఒకసారి మిక్స్ చేయాలి. ఇవన్నీ కలిపిన తర్వాత అయితే మనం ముక్కలను వేసుకుంటున్నామండి. ఆవకాయ ముక్కలు అయితే వేసేసుకుంటున్నాము. కారం అయితే వేసేస్తున్నాను. ఒక గుప్పుడైతే మెంతులు వేసుకుంటున్నానండి. వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. వీటికైతే తోకలు అయితే కట్ చేస్తానండి, తొక్కలు ఏమి తీయలేదు. ఇలాగైతే కట్ చేసేసుకోవాలి తోకలు. లోపలికి పులుపు అన్నీ వెళ్తాయండి, కారము కట్ట. వెల్లుల్లిపాయ అయితే టేస్టీగా ఉంటుంది, మెత్తపడకుండా ఉంటుందండి వెల్లుల్లిపాయ కూడా అలా తొక్క తీయకుండా ఉంటే. మొత్తం అయితే కలుపుకుంటున్నాను. ఆయిల్ వేస్తున్నానండి. కేజీ ఆయిల్ అయితే వేసానండి నేను. మళ్ళీ తిరగ కలుపుకునేటప్పుడు అయితే ఆయిల్ వేస్తాను మళ్ళీని. మనకి ఆ కేజీ అయితే బాగా సరిపోయిందండి. చూసారు కదా ఫస్ట్ చూడండి, ఇలాగైతే కలుపుకున్నాను. ఆయిల్ అసలు ఏమి లేదనుకుంటున్నాము. మూడో రోజునైతే ఆయిల్ తేలుతుంది. ఒక డబ్బాలోకి అయితే వేసుకుంటున్నాను. మనకు అసలు తడి లేకుండా అయితే మనం చేసుకోవాలి ఈ పని అంతానే. ఒక చిన్న తడి కూడా తగలకూడదండి. ఈ డబ్బా అయితే ముందుగానే కడిగి పక్కన ఆరబెట్టుకున్నాను. ఎండలో అయితే ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకున్న తర్వాత అయితే మనం ఇవన్నీ చేసుకోవాలి. సంవత్సరం పాటు నిలువ ఉంటుంది కదా, అస్సలు తడి ఉండకూడదు. ఒక డబ్బాలో వేసుకున్న తర్వాత మరో డబ్బాలో అయితే కొంచెం వచ్చింది వేసుకున్నానండి. ఇవన్నీ రెండు మూత పెట్టుకుని మూడో రోజునైతే చూపిస్తాను. చూడండి, ఇదిగోండి ఎలాగైతే ఆయిల్ సెపరేట్ అయిందో. కేజీ నూనెకి అయితే ఇలా సెపరేట్ అయింది. మనం ఎక్కువ వేసుకున్నా సరే పర్వాలేదనుకో. నేను ఇప్పుడు తిరగ కలిపినప్పుడు అయితే వేస్తానండి. ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. చూడండి, మొత్తం అయితే కలుపుకుంటున్నాను. సాల్ట్ చూసానండి, మాకైతే కొంచెం చప్పగానే కావాలి, సరిపోయింది మాకైతే. మనం కావాలనుకుంటే కొంచెం సాల్ట్ అయితే వేసుకుని ఒక యాభై గ్రాములు అయితే వేసుకుని కలుపుకోవాలి. ఫ్రెండ్స్, అందరికీ ఎంతో ఇష్టమైన కొత్త ఆవకాయ అయితే పెట్టేశాను. ఒకసారి మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. మళ్ళీ మంచి రెసిపీతో కలుస్తాను. Bye friends.